శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ అమ్మమ్మ గారి వంట. రచన డి కామేశ్వరి గారు, గలం జయశ్రీ. ఈ కథ మధుపం కథా సంపుటిలోనిది. ఇక కథలోకి వెళితే, ఏమండోయ్ ఒక గావుకేక పెట్టింది కనక మహాలక్ష్మి. వీధి వరండాలో సావకాశంగా పేపర్ తిరగేస్తున్న ఆ ఏవండి తుల్లిపడి ఊడిపడుతున్న లుంగీ కట్టుకుంటూ లేచి లోపలికి పరిగెత్తాడు. కొంపదీసి ఇల్లాలేమన్నా జారిపడిందా, నడ్డో కాలో విరిగిందా, అసలే భారీ కాయం అని భయపడి లోపలికెళ్లేసరికి మొహమంతా పౌడరంత మందాన పులుముకున్నంత నవ్వుతో నిలుచున్న భార్యని చూసేసరికి తిక్కరేగింది ఆ ఏవండి గారికి. నీ దుంపదెగ ఎందుకే అలా అరిచావ్? నీ కేకలకి ఎప్పుడో గుండాగి చస్తాను, పడ్డావేమోనని పరిగెత్తి వచ్చాను, ఏమైందే? కోపంగా అరిచాడు ఏవండి అని ఆంజనేయులు. అబ్బా అది కాదండి, మీ టీవీ వస్తుంది. ఆనందంతో మాటలు తడబడ్డాయి. నీ బొంద, మీ టీవీ వచ్చి ఏడుస్తుంది కదా, ఇందులో కొత్తేముంది? అబ్బా అది కాదండి, ఎల్లుండు మీ టీవీ వారు అమ్మమ్మగారి వంట కోసం మనింటికి వస్తున్నారు తెలుసా? మనింటికా? ఎందుకు? అబ్బా మొద్దుబుర్రా, ఎందుకేమిటి, నా వంట ప్రోగ్రాం షూట్ చేయడానికి వస్తున్నారు, తప్పిప్పవుతూ అంది ఆవిడ. నీ వంట, నీ ప్రోగ్రామా? హతోస్మి, నీవే దొరికావా వాళ్ళకి? ఇల్లాలి చేతి వంట గత ముప్పై ఐదేళ్లుగా తింటున్న ఆయన కంటే ఆ రుచులెవరికి తెలుస్తాయి? కనకమ్మ మొగుడి వంక చురచురా చూస్తూ, అంతేలేండి, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు, పెళ్ళాం వంట రుచి మొగుడికి తెలీదు, మీకో దండం, అదంతా రోజూ ఉండే గోలేగా మన మధ్య. పదండి, ముందు బ్యాంకుకు వెళ్ళాలి మనం, బట్టలు మార్చుకోండి, ఆర్డర్ వేసింది. బ్యాంకుకెందుకు, నీ వంటలకి ఎన్ని వేలు కావాలేమిటి డబ్బు? వెటకారంగా అన్నాడాయన. కనకమ్మ నుదుటు కొట్టుకొని, ఇదేమయోమయం మొగుడమ్మా, రోజూ టీవీలో నాతో పాటు వంటల ప్రోగ్రాం చూస్తున్నారుగా, కళ్ళింత చేసుకొని చూడక చస్తానా, రిమోట్ నా చేతికి వస్తే కదా, అమాయకంగా అన్నారాయన. చూడండి, వంటల ప్రోగ్రాంలో అందరూ చక్కగా వెండి కటోరీలు, పళ్ళాలు, బౌల్స్ అన్నీ ఎంత నిగనిగలాడుతూ చక్కగా అలంకరిస్తారు కదా. కటోరీలలో పంచదార, పిండి కూరలు అన్నీ నింపి పెడతారు కదా. ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలకు వెండి సామానెందుకే, స్టీలు బొచ్చెలు ఇంటి నిండా ఉన్నాయి కదా. ఇప్పుడు బ్యాంకు నుంచి అవన్నీ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే రోజులసలే బాగాలేవు. చాలే ఊరుకోండి, వెండి సామానే కాదు నగలు తెచ్చుకోవాలి. ఇదేం పెళ్ళా ఒడుగా నగలు దిగేసుకోవడానికి? మళ్ళీ ఓ అడ్డుపుల్ల వేశాడు. నా కర్మ, అందరూ ఆడవాళ్ళు చక్కగా పట్టుచీరలు కట్టుకొని ఒంటి నిండా నగలు పెట్టుకొని మహాలక్ష్ముల్లా కలకల్లాడిపోతుంటారు. చూడట్లేదా? పెళ్ళాం చక్కగా కనపడాలన్న ఆరాటం ఏ కోసానా లేదు. మీతో వాదించే టైం లేదు. మీరు రానంటే ఆటోలో పోతా. అంత బంగారం వెండి పట్టుకొని ఆటోలో వస్తే ఏదైనా అయితే నన్ననొద్దు, కోపంగా అంది.
పతిదేవుడు గతిలేక సతి వెన్నంటాడు. బ్యాంకు నుండి నగల షాప్కి వెళ్ళి వెండి సామాన్లు పాలిష్ పెట్టించి తెచ్చింది. రాగానే బీర్వాలో చీరలన్నీ అటూ ఇటూ లాగి మంచి రంగు బ్లౌజున్న చీర సెలెక్ట్ చేసుకుంది. టైం లేదు, లేకపోతే కొత్త చీర కొందును అనుకుంది. ఆ మర్నాడంతా ఇంట్లో ఒకటే హడావుడి. ఇల్లంతా బూజులు దులిపించి, కర్టెన్లు సోఫా కవర్లు మార్చి, షోకేష్లో బొమ్మలన్నీ సర్ది, దుప్పట్లు కొత్తవి వేసి, ఫ్లవర్ వాజులో పాత ప్లాస్టిక్ పూలు తీసి కొత్త పూలు మార్చి ఒక్కటే హడావుడి పడిపోయింది. బ్యాంకు నుండి నగల షాప్కి వెళ్ళి వెండి సామాన్లు పాలిష్ పెట్టించి తెచ్చింది. రాగానే బీర్వాలో చీరలన్నీ అటూ ఇటూ లాగి మంచి రంగు బ్లౌజున్న చీర సెలెక్ట్ చేసుకుంది. టైం లేదు, లేకపోతే కొత్త చీర కొందును అనుకుంది. ఆ మర్నాడంతా ఇంట్లో ఒకటే హడావుడి. ఇల్లంతా బూజులు దులిపించి, కర్టెన్లు సోఫా కవర్లు మార్చి, షోకేష్లో బొమ్మలన్నీ సర్ది, దుప్పట్లు కొత్తవి వేసి, ఫ్లవర్ వాజ్లో పాత ప్లాస్టిక్ పూలు తీసి కొత్త పూలు మార్చి ఒకటే హడావుడి పడిపోయింది. ఏమిటి బాబు ఈ హడావుడి? పిల్లలు పెళ్లికన్నా ఇలా సర్దావా ఇల్లు? మాట్లాడకండి, ఓ మూల కూర్చోండి, అడ్డు రాకండి కన్నెర్ర చేసింది. ఇంతకీ ఏ వంట చేస్తున్నావు? కుతూహలంగా అడిగాడాయన. సస్పెన్స్, ముందు చెప్పకూడదు, ఫోర్స్ కొట్టింది. ఆ సాయంత్రం బ్యూటీ పార్లర్కెళ్ళి ఫేషియల్ చేయించుకొని, జుట్టుకి రంగు వేయించుకొని, అటునుంచి బజారుకెళ్ళి వంటకి కావాల్సిన సామానంతా కొనుక్కొచ్చింది. ఆ మర్నాడు తెల్లారే ఐదు గంటలకు లేచింది కనకమ్మగారు. రాత్రంతా నిద్రపోతే కదా ఆవిడ ఎలా పడుతుంది? టీవీలో పడడం అంటే మజాకానా మరి? ఎన్నిసార్లు ఎస్ఎంఎస్లు ఉత్తరాలు పంపింది. ఆఖరికి దేవుడు కరుణించాడు. గుమ్మం ముందు రంగురంగుల రంగవల్లులు దిద్ది పూలరేకులతో మీ టీవీకి స్వాగతం అంటూ రాసి బంతిపూల మాలలు గుమ్మానికి అలంకరించి వంటకి కావాల్సిన సరంజామా అంతా వెండి గిన్నెల నిండా సర్దింది. కూరలవి తరిగించి పెట్టింది. ఏర్పాట్లన్నీ పూర్తయ్యేసరికి అలసిపోయి వేడివేడి నీళ్లు పోసుకొని వేడి కాఫీతో ఆస్ప్రిన్ వేసుకుంది. మీ టీవీ రాక ఇరుగు పొరుగుకి నిన్ననే తెలిసింది. తెలియని వారందరికీ స్వయంగా ఆవిడే ఫోన్ చేసి గర్వంగా చెప్పేసింది. ఆడపడుచుకి చెల్లెలికి ఫోన్ చేసి సాయానికి రమ్మంది. ఇరుగు పొరుగు వస్తామంటే అబ్బే ఇంతమంది వస్తే గోలవుతుందంటారు, అయినా టీవీలో ఎలాగైనా చూస్తారుగా అనేసింది. పదకొండు గంటలకి టీవీ వాళ్ళ నుంచి ఫోన్, మరో పది నిమిషాల్లో వస్తున్నామని. వ్యాన్ హారన్ మోగగానే రెండర్రా వాళ్ళొచ్చారు అని హడావుడి పడుతూ బొకే వెండి పళ్ళెం పట్టుకొని ఆడవాళ్లంతా గేటు దగ్గరికి నడిచారు.
బాగుంది వెర్రి, మగపెళ్లివారికి ఎదురు సన్నాహంలా హడావుడి, యాంకరమ్మకి కాళ్ళు కడిగి హారతిస్తుందేమో నవ్వుకున్నాడు ఆంజనేయులు. కాళ్ళు కడిగి హారతివ్వలేదు కాని బొట్టు పెట్టి రవికగుడ్డ పళ్ళు చేతిలో పెట్టి బొకే అందించి అట్టహాసంగా ఆహ్వానించింది కనకమ్మగారు. అబ్బో, బాగా అరేంజ్ చేశారు, ముగ్గులవి మీరే పెట్టారా అమ్మమ్మగారు అంది యాంకరమ్మ వయ్యారంగా నడుస్తూ. ఆ అంతా నేనే చేశాను అంది. కాని మనస్సులో అమ్మమ్మగారు అనడం ఎందుకు, నేనేం అంత ముసల్దాన్లా కనపడుతున్నానా అనుకుంది. కెమెరాలు, లైట్లు, మనుషులు లోపలికి నడిచారు. లైటింగ్, కెమెరా అన్నీ సర్దుకునే వరకు అందరికీ కూల్ డ్రింక్స్ ఇచ్చింది మేనకోడలు. కెమెరామెన్ అంతా సరిచూసుకొని రెడీ కవిత, స్టార్ట్ చేద్దాం అన్నాడు సిగ్నల్ ఇస్తూ. మేకప్ మెన్ వచ్చి యాంకర్ మేకప్ టచ్ చేశాడు. అద్దంలో చూసుకొని పూలు చీర అవి సర్దుకొని పదండమ్మమ్మగారు వెళ్దాం అంది యాంకర్. మేకప్ తనకి వేయలేదే అన్న సందేహం వచ్చి మరి నాకు మేకప్ వద్దా అంది కనకమ్మగారు. మీకెందుకు, చక్కగా అందంగా అమ్మమ్మలా ఉన్నారు అంది యాంకర్. ఈ అమ్మమ్మ పదం వదల్దు కాబోలు అనుకుంది కినుకుగా. ఆవిడ మొహం చూసి హరి ఆవిడికి కాస్త టచప్ చెయ్యి అంది. మేకప్ కుర్రాడు పౌడర్ ప్యాడ్ మొహం మీద అటూ ఇటూ అద్దాడు. లైట్లు వెలిగాయి. కెమెరా పొజిషన్ చూసుకొని రెడీ అన్నాడు కెమెరామెన్. అంతవరకు లేని గాబరా లైట్లు వెలిగి కెమెరా ముందుకు వెళ్ళగానే చెమట్లు పట్టాయి ఆవిడకి. నమస్కారం, ఈరోజు మీ టీవీ అమ్మమ్మగారి వంట కోసం మన కనక మహాలక్ష్మి గారింటికొచ్చాం. అమ్మమ్మగారు ప్రేక్షకులకి ఏం వంట పరిచయం చేసి చూపిస్తారు? కనకమ్మ కాస్త తడబడి ఈరోజు రెండు కొత్త రకం వంటలు చూపిస్తాను అంది కాస్త తడబడి. అలాగా, మీలా కొత్త వంటలు చేసి చూపించేవారే కావాలి మాకు. మీ మొదటి వంట ఏం చూపిస్తారు అంది యాంకర్ కవిత. బెండకాయ, చామదుంపలు, బచ్చలి కూరతో కూటూ చేసి చూపిస్తాను గర్వంగా అంది. యాంకర్ మొహం ఏదోలా పెట్టి చామదుంప, బెండకాయ, బచ్చలి అన్నీ జిగురుగా ఉంటాయి కదా, కూటు బావుంటుందా, జిగురుండదా? అబ్బే, వండే విధంగా వండితే అన్నీ బావుంటాయి, చేసి చూపిస్తాగా గొప్పగా అంది. అయితే సరే, ఏమేం కావాలో ఎలా చేయాలో చెప్పండి మరి. కుక్కర్లో ఓ కప్పు పెసరపప్పు ఉడికించి పెట్టుకోవాలి. ఓ కొబ్బరి చిప్ప, నాలుగు పచ్చిమిర్చి, జీలకర్ర వేసి రుబ్బి పెట్టుకోవాలి. ఒక్కొక్కటి చూపిస్తూ అంది. ఓ, ఇవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకున్నారన్నమాట. ఎంతైనా అమ్మమ్మల కాలంలో అంతా పద్ధతి ప్రకారం చేసేవారు మెచ్చుకోలుగా అంది యాంకర్. మరంతే అమ్మాయి, ఈ కాలం వాళ్ళలా అన్నీ కుక్కర్లో తలో గిన్నెలో పడేసి ఉడికించడమా వంటంటే? పప్పు సన్నని సెగన ఉడకాలి, పులుసు నెమ్మదిగా మరగాలి. ఆ అవునవును. ఆవిన్ని ఆపకపోతే ధోరణి పక్కత్రోవ పడుతుందని అనిపించి, సరే ఇప్పుడేం చేయాలో చూపండి.
కనకమ్మ గారు కుక్కర్ స్టవ్ మీద పెట్టి నూనె వేసి జీలకర్ర, ఆవాలు, ఇంగువ, కరివేపాకు వేసింది. వేగిందా? ఇంకిప్పుడేం వేయాలి? యాంకర్ అంది. అయ్యో దానమ్మ కడుపుడక, తొందరపడితే ఎలా అమ్మాయి? పోపు వేగొద్దా? ఆవాలు చిటపటలాడొద్దా? అయినా మీ టీవీ వంటల్లో పోపు వేస్తారు, అవి వేగకుండానే దానిమీద ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కూరలు అన్నీ వేసేస్తుంటారు. అప్పుడు అడుగున పోపు ఎలా వేగుతుంది? ఆవాలు కసకసలాడవు. నేనెన్నిసార్లు మీకు ఓ కార్డు రాసి పడేద్దామనుకున్నాను. అంతేకాదు, ప్రతి వంటలో ఇంత అల్లం వెల్లుల్లి ముద్ద పడేస్తారు. అన్నీ ఒకే రుచిలో ఉండవు కూరలు. హాస్యంగా అన్నట్టు దులపడం మొదలుపెట్టింది కనకమ్మ. యాంకరమ్మ బిక్కమొహం పెట్టి, అవునా అమ్మమ్మగారు, అలా వేయకూడదా అంది ఏడవలేని నవ్వు నవ్వి. పోపు వేగాక ఓ గ్లాస్ నీళ్లు పోసి అందులో బెండకాయ ముక్కలు, బచ్చలి ఆకు, ఉడికించిన చామదుంపలు, పెసరపప్పు, కొబ్బరి ముద్ద అన్నీ వేసింది. ఇప్పుడేం చేయాలమ్మమ్మగారు? ఏం చేయడం ఏమిటి, అన్నీ ఉడకొద్దు మరి అంటూ కుక్కర్ మూత పెట్టింది. ఇదివరకీ కూర చేశారా? ఇదే మొదటిసారా? ఆవిడ అన్నీ కలిపి కుక్కర్ ఉడికించడం చూసి సందేహంగా అడిగింది యాంకరమ్మ. ఓ చాలాసార్లు చేశా. ఇందులో ఉండే కూరలన్నిట్లో పుష్కలంగా విటమిన్లు, ప్రోటీన్లు అన్నీ ఉన్నాయి. తినేదేదో కాస్త హెల్దీ ఫుడ్ తినాలమ్మా. ఈ కాలం పిల్లలు నేతులు నూనెలు మానేసి ఎండు పుల్లల్లాగా తయారవుతున్నారు. మా కాలంలో అన్నీ తినడం వల్ల చూసావా ఇప్పటికీ మా చర్మం ఎలా నిగనిగలాడుతోందో. అమ్మో, అమ్మమ్మగారికి విటమిన్లు ప్రోటీన్లు అన్నీ తెలుసన్నమాట. భలే దానివే అమ్మాయి. అమ్మమ్మ అంటే నాకేం ఎనభై ఏళ్ళున్నాయా? అమ్మమ్మ అవడానికేముంది, నలభై ఆరేళ్లకే అయిపోయాను. నేను ఇంటర్ చదువుకున్నాను తెలుసా? చదువు రాదని అనుకుంటుందేమోనని సందు చూసి చెప్పేసింది. మరి ఉడికిందేమో చూద్దామా? కవిత తొందరపెట్టి మూత తీయబోయింది. అలా తొందరపడితే ఎలా? ఇప్పుడేగా స్టవ్ ఆర్పాం, ఆవిరిపోవద్దు దబాయింపుగా అంది. ఆ అమ్మమ్మగారు తీరిక సమయాల్లో ఏం చేస్తుంటారు? బుక్స్ చదువుతాను, టీవీ చూస్తాను, మీ వంటలన్నీ ఎక్స్పెరిమెంట్ చేస్తుంటాను. సరే ఇంక చూడండి మరి. ఎట్టకేలకు యుగాల తర్వాత అన్నట్టు మూత తీసింది. అబ్బా, ఎంత కమ్మటి వాసనొస్తుందో చూసావా అని తనే పొగుడుకుని గరిట తీసి అడుగు నుంచి కలిపింది. కుక్కర్లోకి చూసిన కవితకి అంతా కలిపి చిక్కటి జిగురు ముద్దలా గరిటెలోంచి జారుతూ కనిపించింది. కనకమ్మగారు గాబరా పడిపోయింది. మొహం తెల్లగా పాలిపోయింది. ఆవిడ అవతారం చూసి కట్ అన్నాడు కెమెరామ్యాన్. ఏమిటి బాలా, ఎందుకిలా అయ్యింది? ఎక్కువ ఉడికిపోయినట్టుంది. మామూలుగా కుక్కర్లో కాకుండా విడిగా చేస్తాను. మీరు తొందర పెడతారని గబగబా అయిపోతుందని కుక్కర్లో వేశాను. తప్పు మీదేనన్నట్టు అంది కనకమ్మ.
కూరలోంచి గరిట ఊడిపడలేదు. ఆ ఉడికిన కూర వడగడితే ఎన్ని సీసాల జిగురు తయారవుతుందో అనిపించింది కవితకు. పెద్ద గొప్పగా చేస్తానని ఫోజిచ్చింది. జిగురు కూరలన్నీ కుక్కర్లో వేస్తే బంకముద్ద కాకపోతే ఏమవుతుంది అనుకుంది కసిగా యాంకర్. అయినా రుచి బాగానే ఉంటుందిలేండి, కాస్త ముద్దైనా సర్దుకుంటూ అంది కనకమ్మ. భగవంతుడా, ఈ జిగురు ముద్ద తింటే నా నోరు మళ్ళీ పెగులుతుందా అని భయపడి ప్రోగ్రాం ఇన్ఛార్జ్ కెమెరామ్యాన్ వంక చూసింది. కూర సరిగా రాలేదు, ఏం చేద్దాం రమేష్ అంది కవిత. పోనీ మళ్ళీ చేస్తాను, కాస్త టైమిస్తే ఈసారి సరిగా చేస్తా నసిగిందావిడ. వద్దొద్దు, అంత టైం లేదు, ఉడికిన దాన్ని లాంగ్ షాట్లో చూపించి లాగించేద్దాం. కవిత, ఓ చెంచాతో తింటున్నట్టు ఫోజిచ్చే లాగించేద్దాం అన్నాడు రమేష్. బితుకు బితుకుమంటూ చెంచాతో కాస్త తీసి నోట్లో పెట్టుకోబోతుంటే ఆమెకు తెలియకుండానే మొహం వెగుటుగా పెట్టింది యాంకరమ్మ. కట్ అన్నాడు కెమెరామ్యాన్. కవిత, ఎక్స్ప్రెషన్ చూసుకో సరిగా రమేష్ హెచ్చరిస్తూ అన్నాడు. ఆ కట్ చేయకండి, అలా ముందు వెగటుగా పెట్టి నోట్లో పెట్టుకోగానే అలా క్రమంగా ఆమె మొహంలో ఎంత బాగుంది అన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చేసి ఏమో అనుకున్నాను, రుచి చాలా బాగుంది సుమా అనిపించేయండి. డైరెక్షన్, ఎడిటింగ్ తనే చెప్పేసింది కనకమ్మ. రమేష్ చిరాగ్గా చూసి కవిత ఎక్స్ప్రెషన్ ఇచ్చే త్వరగా అని తొందర పెట్టాడు. మొత్తానికి మొదటి వంట పూర్తయిందనిపించారు. మళ్ళీ రెండో వంటకి సీన్. అమ్మమ్మగారు, మీ రెండో వంట ఏం చూపిస్తారు? ఎంత మామూలుగా అడగాలనుకున్నా కాస్త అప్రసన్నత తొంగి చూసింది మొహంలో. కనకమ్మగారి మొహంలో మొదట ఉన్న ఉత్సాహం తగ్గి కళావిహీనమైంది. మైదా హల్వా చేస్తాను. ఓ స్వీటా అని పైకని, ఇది మరో బంకముద్ద చేసి నా మొహాన పడేస్తావా తల్లి అని అనుకొని సరే మరి మొదలు పెట్టండి అంది. కనకమ్మ స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఓ గ్లాస్ నీళ్లు పోసి మైదా కలిపి మూకుళ్ళో పోసింది. దానిలో ఓ గ్లాస్ పంచదార కూడా వేసి తిప్పడం మొదలుపెట్టింది. ఇంకేం వేయాలి దీనిలో? కవిత అడిగింది. కాస్త ఉడికి ముద్దగా అయ్యాక నెయ్యి వెయ్యాలి. హల్వా అంటే మరి నెయ్యి కదా. ఇలా తిప్పుతూ గట్టిపడ్డాక కాస్త కాస్త నెయ్యి వేయాలి. సరే, ఈలోగా మీకు తెలిసిన ఒక చిట్కా చెప్పండి మరి అంది అలవాటుగా. ఓ దానికేం భాగ్యం, బోలెడొచ్చు. మనం నిమ్మకాయ రసం పిండాక ఆ డిప్పలు పారేయకుండా మొహం చేతులకి రాసుకుంటే చర్మం నిగారింపు వస్తుంది. నేనలాగే చేస్తాను, అందుకే నా చర్మం ఇలా ఉంది అంది గొప్పగా. చిట్కా చెప్తూ గరిటె తిప్పడం మర్చిపోయింది కనకమ్మగారు. హైలో ఉందేమో స్టవ్. నిమిషంలో మోకుల్లో ముద్ద అడుగంటి మాడు వాసన మొదలైంది.
కవిత గాబరాగా స్టవ్ ఆర్పేసింది. నా మతి మండ, సమయానికి స్టవ్ ఆర్పేశావు, అడుగంటలేదులే అంటూ నెయ్యి పోసి మళ్లీ తిప్పడం మొదలుపెట్టింది. అడుగంటిన రంగు కలిసి తెల్ల ముద్ద రంగు మారింది. అదేం చూడనట్టు తిప్పుతున్న హల్వాలాగే ఆమె మొహమూ మాడింది. హల్వా కాస్త గట్టిపడగానే జీడిపప్పులు, కిస్మిస్లు, యాలక్కులు వేసి పల్లెంలో దిమ్మరించి హల్వా రెడీ, రుచి చూసి చెప్పండి మరి నవ్వుతూ ఫోజిచ్చింది. ఇదో జిగురు ముద్ద, చిన్నప్పుడు అమ్మ పుస్తకాలు అంటించుకోవడానికి మైదా ఉడకబెట్టి ఇచ్చిన ముద్దలా ఉంది అనుకుంది. ఏదో స్వీట్ గనక కాస్త తీయగానే ఉంటుంది గనుక ఆ కూరంత ఘోరంగా ఉండదులే అనుకుంటూ చెంచాతో రెండు జీడిపప్పులు తీసి నోట్లో వేసుకుంది. ముందు మాడువాసన, ఆ తర్వాత పచ్చి మైదా రుచి, బాగున్నది ఏదైనా ఉంటే జీడిపప్పుల రుచి. బాగుంది బావుంది అంటూ నవ్వు పులుముకుంది. మీరూ తినండి, రుచి చూడండి అంటూ అందరికీ ఇచ్చింది కనకమ్మ. అందరూ నోట్లో పెట్టుకుని అతి కష్టం మీద నవ్వులు మొహాన పులుముకొని బాగుంది అంటూ అడ్డంగా నిలువుగా తలలాడించారు. ఇంత మంచి వంటలు చూపించినందుకు మీ టీవీ తరపున మీకీ చీర అందిస్తూ అంది కవిత. షూటింగ్ పూర్తయి బతుకు జీవుడా అన్నట్లు గబగబా కెమెరాలు లైట్లు సర్దేసుకొని బయటపడ్డారంతా. మామూలుగా అయితే స్నాక్స్, టిఫిన్లు చేసినవి రోజూ అందరూ పలహారాలు రుచి చూసి వెళ్ళేవారు. ఆ రోజు చేసినవి ఎక్కడ మారు తినమంటుందోనన్నట్టు ఎవరో తరిమినట్టు బయటపడ్డారంతా. ఏమిటయ్యా రమేష్, ఇంతకంటే మంచి సెలక్షన్ దొరకలేదా సెలెక్ట్ చేయడానికి? మీకేం బాబు, ఆ వంటలు తినలేక చచ్చేదాన్ని నేను గయ్యమంది కవిత వ్యాన్ ఎక్కాక. ఆవిడ వంటలు కాదు, వెండి సామాను తన నగలు చూపించడానికి పిలిచినట్టుంది. మాటలు మాత్రం కోటలు దాటాయి. ఈ వంటలు ప్రేక్షకులకు చూపిస్తే ఎన్ని తిట్లు తిడతారో, ప్రొడ్యూసర్ ఏమంటాడో ఆలోచించుకో అన్నాడు కెమెరామ్యాన్. మరి చీర కూడా సమర్పించుకున్నాం, ప్రోగ్రాం లేకుండా చీర నష్టం అంటారేమో కవిత అంది. ఏమో ప్రొడ్యూసర్కి చూపిద్దాం, ఫైనల్ డెసిషన్ ఆయనే చూసుకుంటారు రమేష్ అన్నాడు. శంకర్, కాస్త ఈ గుడి, పార్క్ వగేరా నాలుగైదు చోట్ల షాట్లు తీద్దాం, ఈవిడను వీలైనంత కట్ చేద్దాం, వ్యాన్ ఆపి కాస్త నాలుగైదు షాట్లు తీ అన్నాడు రమేష్. వారం తర్వాత టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల, అనివార్య కారణాల వల్ల ఆవిడ ప్రోగ్రాం వేయలేకపోతున్నందుకు చింతిస్తున్నాం అన్న ఫోన్ అందుకున్న కనకమ్మ మూర్ఛపోలేదు కానీ చేష్టలుడిగినట్టు అలా ఉండిపోయింది చాలాసేపు. ఇంతటితో జయశ్రీ వినిపించిన డి కామేశ్వరి గారి కథ అమ్మమ్మ గారి వంట సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.